గురువారం శ్రీకాకుళం నియోజకవర్గ నగర పరిధి స్థానిక సెవెన్ రోడ్ జంక్షన్ ఎన్టీఆర్ మున్సిపల్ హై స్కూల్ మైదానంలో సినిమా హీరో ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగినటువంటి పుట్టినరోజు వేడుకల్లో కేకులు కట్ చేసి అనంతరం పిల్లలకు నోట్బుక్స్ పంపిణీ చేసిన శ్రీకాకుళం నియోజకవర్గ గౌరవ అధ్యక్ష శాసనసభ్యులు గొండు శంకర్ ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగు యువత అధ్యక్షులు మెండా దాస్ నాయుడు

ప్రపంచం మొత్తా చూపించాడు సత్తా అలా ఉండాలి మనం మేనేజ్ చేస్తే సో ఈ సందర్భంగా ఆయన మరిన్ని సక్సెస్ రావాలి ఆయన రెండు మూడేళ్ళు ఆయుర ఆరోగ్యంతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు నీకు చేయాలి మా అమ్మ సహాయ సహకారాలు మనసుఫూర్తి అందిస్తామని తెలియజేస్తుంటే ఉన్న రామన్న మరొకసారి మీ అందరూ ఉద్యోగం అభివృద్ధి తెలియజేసుకుంటూ అందరికీ ఈ రోజు మాకు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే మా తెలుగుదేశం పార్టీ నుండి శ్వాస